వీఆర్సీని అద్భుతంగా తీర్చిదిద్దిన మంత్రి పొంగూరు నారాయణకి మాజీ ఎమ్మెల్యే మేకపాటి రెడ్డి అభినందనలు తెలిపారు ఆయన వీఆర్సీ ప్రారంభోత్సవానికి జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద పిల్లల కోసం మంత్రి నారాయణ సంకల్పం చాలా గొప్పది తండ్రి తలపెట్టిన మహాయజ్ఞంలో పాలు పంచుకున్న పొంగూరు శరణికి ఆయన అభినందనలు తెలిపారు కార్పొరేట్ స్కూల్స్ని తలదన్నేలా విఆర్సీని తీర్చిదిద్దారని ప్రశంసలు కురిపించారు మంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయము రాష్ట్రంలో ఎవరు కూడా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని మనం అందరం కూడా ఆయనకి పాదాభివందనం చేయాలి వాళ్ళ పాపకి ఇది నిజంగా కూడా గొప్ప పాప తీసుకున్న నిర్ణయం చాలా ఆనందకరమైనటువంటి నిర్ణయం ఈ చిన్న వయసులో ఆయనకి ఇంత గొప్ప స్కూల్ విషయం వచ్చిందంటే మనసులోకి ఆమె చేసిన డెవలప్మెంట్ బీఆర్ కాలేజీ మా ప్రపంచంలోనే గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి కాలేజీ సారు ఇక్కడే విఆర్ కాలేజీలో చదువుకున్నారు కాబట్టి దీని పరిస్థితి దారుణంగా ఉందని తెలిసి దీన్ని అన్ని విధాలా మళ్ళీ మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో గొప్ప మనసుతో ఆయన తీసుకున్న నిర్ణయం ఆయన బిడ్డ దీన్ని అనుసరించి గొప్పగా చేసినటువంటి విషయం అందరూ కూడా దాదాపు పదిహేను ఇరవై కోట్లు ఖర్చు పెట్టి మరి ప్రైవేట్ స్కూల్ మిన్నగా డెవలప్ చేసి చూపించినటువంటి నన్ను అన్ని బిల్డింగ్స్ తిరిగి చూడమని కూడా మరి టీచర్లు నుంచి పంపించారు సారు నేను తిరిగి చూశాను నిజంగా కూడా అద్భుతంగా ఉంది నేను కొన్ని కాలేజెస్ కూడా కట్టించినటువంటి అనుభవం ఉంది దానికన్నా మిన్నగా ఈరోజు బిఆర్ కాలేజీ అంటే ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ పాత రోజుల్లో కట్టినటువంటి బిల్డింగ్ గోడలు దాదాపు మూడు అడుగులు నాలుగు అడుగులు పిల్లలతో కట్టినటువంటి గోడలు ఉన్నాయి వాటిని మరి అలంకరించి తీర్చిదిద్ది మిన్నగా అన్ని స్కూల్స్ కన్నా మిన్నగా ఉండేటట్టు చేసినటువంటి డెవలప్మెంట్ అందరం కూడా హర్షించాల్సినంత అవసరం ఉంది ఈరోజు నారాయణ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం శాశ్వతమైన నిర్ణయం విఆర్ కాలేజీ వెంకటగిరి రాజా గారు ఏ ఉద్దేశంతో పెట్టారో కానీ ఈరోజు మన నారాయణ మంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయము ఆయన బిడ్డ తీసుకున్నటువంటి నిర్ణయము నెల్లూరు జిల్లాలో శాశ్వతంగా పేరు నిలబడుతుందని నేను ఆశిస్తున్నాను ఈరోజు అన్ని విధాలా నెల్లూరు జిల్లాలో ఈ స్కూలు గొప్ప పేరు తెచ్చుకుంటుందని ఆశిస్తూ నమస్కరిస్తూ